ఏం బా అందరు బాగున్నారా? ఎట్లున్నారు? బాగున్నారా? అందరూ బాగుంటారులే, బాగుండాలి కూడా, అందులో నేనున్నాను కాబట్టి. సరే కానీ మొత్తానికి షూటింగ్ అని పొద్దున్నే వచ్చినాము. ఇప్పుడు ఈ వాతావరణాన్ని బట్టి టైం పొద్దున్నే ఎంత ఎంత అంటారు మీరు ఒకసారి గెస్ చేయండి. సూచాయిగా ఎంత అయి ఉంటుందో ఒకసారి ఆలోచించి కామెంట్ బాక్స్లో ఒకసారి టైం ఎంత ఉంటుందో ఒకసారి పెట్టండి. సరే వచ్చినాము షూటింగ్ లొకేషన్, సామాన్లు గేమాన్లు ఎవరు దింపుకునేటోళ్ళు వాళ్ళు దింపుకునే, ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఓ పక్క నుంచి ఇక్కడ, ఆ పక్క నుంచి ఇక్కడ. మీకు హైదరాబాదు ఒక పక్క నుంచే చూశారు, ఇప్పుడు హైదరాబాదు మరో పక్కనే మరో కోణం. అంటే ఇప్పుడు రూపాయి రూపాయి బిల్ల ఉందంటే ఒక పక్క బొమ్మ బొడిసెట్టును అట్లా ఇది రెండో పక్క అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది హైదరాబాదు శివార్లలో ఉన్న క్వారీలు అన్నమాట. క్వారీలు అంటే ఇప్పుడు హైదరాబాద్లో సిటీలో పెద్ద పెద్ద బిల్డింగ్లు, ముప్పై ఏడు ముప్పై అంతస్తులు, నలభై అంతస్తులు అట్లా పోటీపడి ఒకరి మీద ఒకరు ఎత్తు కడుతున్నారు కదా, దానిలో కావాల్సిన ముడి సరుకు మొత్తం దొరికే ప్రాంతం అన్నమాట ఇది. అంటే అందులో ఒక ముడి సరుకు ఇక్కడ దొరుకుతుంది, దానికి సంబంధించింది. చూసినారు కదా, అది కాంక్రీట్ మిక్సర్, అది మిక్సర్ సెంటర్ రెడీ చేస్తారు అక్కడ. అక్కడ రెడీ చేసి సిటీకు సప్లై చేస్తూ ఉంటారు ఊరు బయట నుంచి ఊర్లోకి. అయితే వాడుక భాషలో క్వారీ అని పిలుస్తారు. ఈ క్వారీలలోనే ఇక్కడ రాళ్ళు గీళ్ళు మట్టి మొత్తం తీస్తారు. రాళ్ళేలే ఎక్కువ క్వారీలలో తీసేది. అవి బిల్డింగ్ మెటీరియల్ కిందకి మార్చేసి ఇట్లా సిమెంట్ తయారు చేయడానికి రకరకాలుగా రకరకాలుగా ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ పొద్దున పూట చూస్తే ఇద్దో ఇట్లా కనపడతా ఉంది. పొద్దున్నే ఎంతైంది అనుకుంటున్నారు టైము? పొద్దున ఐదు ఐదున్నర కాదు, ఆరు ఆరున్నర అయింది ఆ టైంలో అన్నమాట ఇది. ఇక మొత్తానికి షూటింగ్ వాళ్ళు రెడీ చేసి పెడతా ఉన్నారు. మీకు కనపడింది పెద్దది ఒకటి రాడ్డు లాంటిది, అదే ఇంతకుముందు చూడాలని ఉంది అనే సినిమాలో అప్పుడు కొత్తగా వచ్చింది అది. దాన్ని ఏమనేటోళ్ళు అంటే అకేలా క్రేన్ అనేటోళ్ళు దాన్ని. ఇప్పుడు ఏదో పేరు మారినట్టుంది, పేరు కరెక్ట్గా తెలియదు. సరే తెలుసుకొని ఈసారి మళ్ళీ ఇలాంటిది వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా చెప్తాను దాని పేరేందని. మొత్తానికి ఎలా ఉంది ఏంటి, ఈ లొకేషన్లో ఏమన్నా మీకు నచ్చుతున్నాయా ఏంటి అనేది ఒక క్లారిటీ లేదు. నచ్చితే తెలిసిన వాళ్ళకు, చుట్టాలకు, వాళ్ళకి వీళ్ళకు షూటింగ్లలో ఇట్లా ఉంటుందంట, రోజుకో లొకేషన్ ఉంటుందని చెప్పి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి.